సార్ ఇది చూసుకోండి
సార్. సార్ ఒక్కసారి sir sir madam.
CS అండి.
Sir sir sir.
సర్వం జగదేవ పశ్యతి భద్రం యౌజేన దేవం వేద
ఫోన్ ఫోటోగ్రాఫర్ కొద్దిగా కెమెరా గైడ్. అన్న, కెమెరా డౌన్ చేయనా? ఒక్క నిమిషం. అరే అరే, ఆగు. అన్నా అన్నా.
దా కనబడుతుంది ముంగట.
రా.
ఇదివరకు మనం టికెట్లు కూడా అనుకున్నాం, ఇంకా అది ఫైల్ పంపిస్తున్నాం. ప్రభుత్వం నుండి అనుమతి వచ్చిన తర్వాత ఆ టికెట్ల యొక్క స్వరూప స్వభావాలు ప్రభుత్వంతో మాట్లాడిన తర్వాత నిర్ణయించడం జరుగుతుంది. అంతవరకు డొనేషన్స్ మిగతా ట్రస్ట్ లాగే డొనేషన్స్ కలెక్ట్ చేసి విద్యా వైద్యం, ఇప్పుడే ఎమ్మెల్సీ గారు ఎమ్మెల్యే గారు అడిగారు ఎక్కడి వరకు అని. ప్రస్తుతం అయితే yadagirigutta మండలం జాయిన్ అయ్యాను. చాలా వరకు నాన్ ఫైనాన్షియల్ కమ్యూనల్ నీడ్స్ పబ్లిక్తో, డివోటీస్తో, లోకల్ ప్రెస్తో, అడ్మినిస్ట్రేషన్ పెద్ద గారు వీళ్ళందరితో కూర్చొని అనేక విషయాలు ఫస్ట్ అనేక కార్యక్రమాలు చేసాం, ఫైనాన్షియల్, నాన్ ఫైనాన్షియల్. ముందుగా చూసింది ఏంటంటే మన కోనేరు చాలా అపరిశుభ్రంగా ఉండడం గమనించి వెంటనే దాన్ని 8 PM.
మరి వారి దర్శనం కోసం రావడమే కాకుండా ఇక్కడ ఈరోజు ఒక 4 కార్యక్రమాలు నా చేతుల మీదుగా చేపట్టే అవకాశం కల్పించినటువంటి కమిషనర్ గారు ప్లస్ ఆయన ఈవోగా కూడా ఉన్నారు. మరి గుడి చైర్మన్ గారు, స్థానిక ఎమ్మెల్యే విప్ గారు, అదేవిధంగా మన ఎమ్మెల్సీ గారు, ఇంకా ఎంపీపీ, మరి కలెక్టర్ గారు, స్థానిక ప్రజాప్రతినిధులు, ఇక్కడ వచ్చినటువంటి ముఖ్య నాయకులు, భక్తులు, అదేవిధంగా మీడియా మిత్రులు, మరి పోలీసు సిబ్బంది, ఇతర బ్రాహ్మణ వాళ్ళ అందరికీ కూడా, వాళ్ళ సంఘం నాయకులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. చాలా ప్రశాంతంగా ఈరోజు మరి దేవుణ్ణి దర్శించుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మరి కమిషనర్ గారు వచ్చి తక్కువ టైం అయినా కూడా వారు ఎంతో మరి ఇంట్రెస్ట్ తోటి ప్రతి ఒక్క దాన్ని మేము చెప్పిన వెంటనే అమలు చేసి మరి ఈరోజు ఆచరణలోకి తీసుకురావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. మరి ఆయన ఏంటంటే ఈ నెల ఆఖరిలో రిటైర్ అయిపోతున్నా కాబట్టి నేను ఏవి ఎక్కువ చేయగలిగితే అన్ని చెయ్యాలి మేడం అని ఆయన చాలా ఆయనే మమ్మల్ని తొందర పెడతా ఉన్నాడు. దాంట్లో భాగంగానే మీరు రోజు మంచి రోజు మేడం, ఈరోజు ముహూర్తం బాగుంది, మీరు రావాలి, ఈ యొక్క ట్రస్ట్ ఓపెన్ చేయాలి, యాదగిరి మరి పుస్తకం ఏదైతే దేవుడికి సంబంధించింది ఉంది అది ఓపెన్ చేయాలి, ఈ ఆఫీస్ ఓపెన్ చేయాలి అని చెప్పి ఈరోజు మరి మా అందరి చేతుల మీదుగా అది ప్రారంభింపజేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదే కాకుండా ఈరోజు ఇప్పుడు మనకు ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపించి మరి మనం వచ్చిన తర్వాత ఏమేమో ఇక్కడ మార్పులు చేర్పులు చేశాము, ముఖ్యంగా ఏది చేసినా కూడా వచ్చిన భక్తులు అసౌకర్యం కలగకుండా ముసలి వాళ్ళు కానీ, మరి పిల్లలు కానీ, తల్లి పిల్లలు కానీ, వికలాంగులు కానీ, ఇటువంటి వాళ్ళు ముందు ఇబ్బంది పడకుండా ఉండాలనేది మొదటి నుంచి కూడా మేము తీసుకున్నటువంటి ఒక కొలమానం. దాంట్లో భాగంగానే ఈరోజు వారు అన్ని రకాల చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. దాంతో పాటుగా మనకు ఎక్కువ మంది వచ్చినప్పుడు వాళ్ళని ఏ విధంగా మెయింటైన్ చేయాలి అనే దాని గురించి మరి వాలంటీర్లకు అదే పోలీస్ వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుంది అని చెప్పడం కూడా అది చాలా శుభ పరిణామం. ఎందుకంటే తోపులాటలు జరుగుతాయి, తొక్కిసలాటలు జరుగుతాయి. ఈ రోజు చూసి నేను ఫస్ట్ టైం షాక్ అయ్యాను, నేను ఇంతమంది భక్తులను చూడలేదు. అంటే ఈ విధంగా చెప్పినట్టే 1,00,000 పైన వచ్చినప్పుడు ఆ భక్తులను మనం కంట్రోల్ చేయడం అంటే చాలా కష్టమైన పని. అదే ట్రైన్డ్ సిబ్బంది ఉన్నట్టయితే మనకు తిరుపతి తరహాలో వాళ్ళు ప్రశాంతంగా దర్శనం చేసుకొని వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎవరైనా టెంపుల్కి వచ్చేది ఎందుకు? వాళ్ళు దేవుణ్ణి మరి దర్శించుకొని ప్రశాంతమైన వాతావరణంలో మొక్కులు చెల్లించుకొని మళ్ళీ సంతోషంగా వెనక్కి వెళ్ళి మళ్ళీ దేవుడికి మొక్కు మొక్కుకొని, అయ్యా నీ మీద పెడతా ఉన్నాం, మళ్ళీ వచ్చే వరకు మా ఈ మొక్కు మాకు మరి తీర్చేటట్టు చూడు అని చెప్పి వెళ్ళడానికి వస్తారు. అటువంటి వాళ్ళు డిస్టర్బెన్స్లో ఉన్నప్పుడు వాళ్ళ మనసు అనేది కేంద్రీకృతం కాదు దేవుడి పైన. అలా కాకుండా ఉండాలి అంటే మనం అన్ని సౌకర్యాలు కూడా కల్పించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు మరి వారు కమిషనర్ గారు ఏవైతే చూపించారో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ప్రజలకు ఉపయోగపడే విధంగా, భక్తులకు ఉపయోగపడే విధంగా, అదేవిధంగా ఉద్యోగస్తులకు ఉపయోగపడే విధంగా, అన్ని రకాల కార్యక్రమాలు కూడా వారు చేస్తున్నందుకు వారిని అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా మనం కళ్యాణ మండపం కూడా కట్టాలనే ఒక ఆలోచన ఉంది. అది కూడా త్వరలోనే ముఖ్యమంత్రి గారి ద్వారా నిర్ణయం తీసుకుంటాము. అదేవిధంగా గోశాల ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. అదేవిధంగా వేద పాఠశాల ప్రతిపాదన కూడా ఉంది. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మరి చుట్టుపక్కల మనం ఇవేంటంటే కాటేజెస్ కూడా ముఖ్యంగా సామాన్యులు వచ్చినప్పుడు కాటేజెస్ లేకుండా ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు దానికి కూడా మనకు ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే బయట ఎలివేషన్ అంతా కూడా ఒకటేలాగా ఉండాలి. డోనార్స్కు ఒక 3 రకాల సైజుల్లో మీరు ల్యాండ్స్ ఇవ్వండి, ఆ సైజులకు సంబంధించిన ఎలివేషన్ మనం ఇద్దాము. లోపల వాళ్ళు ఏ విధంగానైనా కన్స్ట్రక్షన్ చేసుకున్నా పర్వాలేదు, కానీ బయట మాత్రం ఒకటేలాగా ఉండాలి అని చెప్పారు. ఆ కార్యక్రమం కూడా నడుస్తూ ఉంది. ఎందుకంటే డోనర్స్ చాలా మంది సిద్ధంగా ఉన్నారు. మనము త్వరలోనే ఆ కార్యక్రమం తీసుకున్నట్టయితే మామూలుగా భక్తులు వచ్చినప్పుడు ఏంటంటే నిద్ర చేస్తే వాళ్ళకి అదొక తృప్తి. మామూలుగా దర్శనం చేసుకొని పోయేదానికంటే ఇట్లాంటి ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు నిద్ర చేసి వెళ్తే బాగుంటున్నది, వాళ్ళకు ఒక తృప్తి ఉంటుంది. కాబట్టి త్వరలోనే ఆ కాటేజెస్ కూడా ప్రారంభించబోతా ఉన్నాము. కాబట్టి ఇప్పుడే కమిషనర్ చెప్పినట్టుగా మ్యాక్సిమం టెంపుల్ ఫండ్స్ లోంచి కాకుండా డోనర్స్ ఫండ్సే మేము ఎక్కువగా వినియోగించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా మంది ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఉన్నప్పుడు వాళ్ళ యొక్క మరి దాతృత్వాన్ని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి 100% వాళ్ళ నుంచి మేము సహకారం అందించుకుంటూనే ఎక్కడైనా అవసరం పడినప్పుడు తప్పితే మేము ప్రభుత్వం టెంపుల్ ఫండ్స్ వినియోగించామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఎప్పుడు ఆరాట పడతా ఉంటారు, మరి మా యాదగిరి టెంపుల్, మా యాదగిరి టెంపుల్ అని చెప్పేసి. మరి ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేక శ్రద్ధ దీని మీద ఉంది. ఇది ఒక్కటే కాదు, ఆయన టెంపుల్స్ 6A temples అన్నీ కూడా మంచిగా అభివృద్ధి చేయాలనేది 8 టెంపుల్స్ను మేము లక్ష్యంగా పెట్టుకున్నాము. ఆ 8ంటికి కూడా డిపిఆర్ ప్రిపేర్ చేపించి ముఖ్యమంత్రి గారు అప్రూవల్ తీసుకొని బాసర కానీ, కొండగట్టు కానీ, వేములవాడ కానీ, భద్రాచలం కానీ ఇట్లాంటి ఒక 8 టెంపుల్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా మంచి దర్శనమైన స్థలాలను తీసుకురావాలనేది. మన ఎమ్మెల్సీ గారు ఏమన్నారంటే ఒక సర్క్యూట్ అనేది, ఒక యూనిట్ అనేది చూపెట్టండి. యూనిట్ అనేది మనం తీసుకుంటే ఏదైనా ఒక బస్సు కానీ మన టూరిజం నుంచి వచ్చేటివి కానీ ఆ బస్సు ఎక్కినట్టయితే వాళ్ళు తిప్పుకుంటూ తిప్పుకుంటూ అదేవిధంగా ఈ యాదగిరి గుట్టను తిప్పి ఇంకో దగ్గరికి తిప్పుకుంటూ వెళ్ళేటట్టు అటువంటి యూనిట్ ఒకటి కూడా మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉన్నది. దాని ద్వారా మనకు ఎక్కువ మంది ఇంకా భక్తులు, ఎందుకంటే బస్సు వాళ్ళకే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, వాళ్ళే అన్ని చోట్ల కూడా దర్శనానికి టైం తీసుకుంటారు, భోజన సదుపాయం వాళ్ళే చూసుకుంటారు, అన్ని చూసుకుంటారు. ఆ విధమైన టూరిస్టు బస్సులను కూడా మనం నడిపిస్తే బాగుంటుంది అనేది మన అభిప్రాయం. ముఖ్యంగా ఫ్రీ బస్ అనేది ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఫ్రీ బస్ వచ్చిన తర్వాత మహిళలు పెద్ద సంఖ్యలో ఎక్కడికంటే అక్కడికి టెంపుల్స్లోకి ఈజీగా ఒక నలుగురు ఐదు
ప్రజలు ఇచ్చినటువంటి ఈ 1,00,000 రూపాయలని మనం దేనికోసం ఖర్చు పెట్టినాం అనేది క్లియర్ గా మనం ఆన్లైన్ లో పెట్టగలిగితే అప్పుడు ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ మంది దానికి అట్రాక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా రెండో విషయం ఏంటంటే ఈ యాదగిరి గుట్టకు సంబంధించినటువంటి సమగ్ర సమాచారము యాప్ రూపంలో ఉంటే కూడా బెటర్ గా ఉంటది. ఇప్పుడు వెబ్సైట్ రూపంలో కాకుండా యాప్ రూపంలోకి తీసుకొస్తే, ఎందుకంటే అంతా సెల్ ఫోన్లు కదా ఇప్పుడు, easy to operate, easy to donate, easy to know.
Yes.
కాబట్టి ఆ యాప్ రూపంలోకి తీసుకురావడం ద్వారా అంటే ఈ పురాతన క్షేత్రానికి ఇప్పుడున్నటువంటి ఏఐని టచ్ చేయండి.
Modern touch.
సో ఇప్పుడు ఎట్లాగో yadagirigutta లక్ష్మీనరసింహస్వామికి ఎట్లయితే ద్వారపాలకుడిగా హనుమంతుడు ఉన్నాడో, ఇప్పుడు yadadriకి మీరున్నారు కాబట్టి మరి ఈ కార్యక్రమాలన్నీ మీ హయాంలో జరగాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే విద్యా వైద్యం కోసం ఈ వితరణ కార్యక్రమం నుంచి తీస్తున్నందుకు పాలక మండలికి మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ప్రతి విద్యా సంవత్సరంలో మీరు చేసిన కార్యక్రమాన్ని ప్రచారం చేస్తే డబ్బులు వస్తాయి అంతే. కొత్తగా మనం చేయాల్సిన, మనం చేసింది చెప్పుకోగలిగితే, ఇగో మీరు ఇచ్చింది ఇది, మేము చేయగలిగింది ఇది అని చెప్పి చెప్పుకోగలిగితే చాలా వస్తాయి. ఈ yadadri పుణ్యక్షేత్రం మరింత విరసిల్లి గొప్ప క్షేత్రంగా ఈ తెలంగాణ ప్రజలందరినీ చల్లగా చూడాలని మనసారా కోరుకుంటా ఉన్నాం. అలాగే మంత్రి గారికి కూడా రిక్వెస్ట్, మీరు చెప్పిన సర్క్యూట్ ఏదైతే ఉందో ఇక్కడ పలుగుల మైసమ్మ కానీ, అటు చీకటి మామిడి టెంపుల్ కానీ, ఇటు కొలన్పాక కానీ, ఇటు ఇట్లా పోతే కీసర కూడా కలుస్తుంది. మీరు అనుకున్నటువంటి సర్క్యూట్ అంతా ఇక్కడ కలుస్తుంది కాబట్టి దయచేసి దీని మీద ప్రత్యేక దృష్టి సారించాల్సిందిగా గౌరవ మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
బాగున్నా. ఎక్కడ మీది?
మాది హైదరాబాద్ అండి. వాసవి గ్రూప్ నుంచి అభిషేక్ మాట్లాడుతున్నాను.
ఓకే ఓకే. అదే ఈరోజే మేము ట్రస్ట్ ఓపెన్ చేసాం కదా, గరుడ ట్రస్ట్. మీ నోటీస్కి వచ్చిందా?
అవును అవును మేడం, అవును మేడం.
ఓకే.
యా మేడం, నోటీస్కి వచ్చింది. మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి, yadagirigutta లక్ష్మీ నరసింహస్వామి.
మీరు
చాలా సంతోషంగా ఉన్నది. ఇప్పుడు మన ఈ హెల్త్ ప్లస్ ఈ ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ దానికోసము స్కీమ్ కు పార్టిసిపేట్.
హెల్త్, ఎడ్యుకేషన్ ప్లస్ ప్రసాదం మూడింటికి.
అవునండి, అవును అవును మేడం. ఒక 2,01,000 ఇమీడియట్ గా డొనేషన్ చేశాను.
పేరు ఎవరి పేరు మీద? పేరు మీద, నాన్నగారి పేరు మీద, అమ్మగారు అభిషేక్, చంద్ర అభిషేక్ పేరు మీద అటు 2,01,001 రూపాయి.
నా పేరు మీద చంద్ర అభిషేక్, చంద్ర అభిషేక్ అని నా పేరు పైన. అవును మేడం, అవును madam.
ఓకే, thank you అండి, thank you very much. మీరు మళ్ళీ మీరు తీసుకున్న డబ్బులు ఏ విధంగా ఉపయోగించారో మళ్ళీ మీకు వాళ్ళు మీకు లెటర్ ద్వారా పంపిస్తారు. అది ఎక్కడ కూడా మిస్యూజ్ అవ్వవు, మీకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి కాబట్టి ఇప్పుడే మేము ఆర్డర్స్ ఇచ్చాము.
Okay madam.
ఏ భక్తుడు ఇచ్చిన డబ్బులైనా కూడా ఏ విధంగా ఖర్చు పెట్టారనేది వాళ్ళకి తెలియాలనే మాట చెప్పాము.
ఒకే ఈరోజు మా మంత్రివర్యుల చేతి మీదుగా 4 కార్యక్రమాలు ప్రజలకు భక్తులకు అందుబాటులోకి వచ్చే విధంగా అక్క చేతిలో తీసుకోవడం చాలా సంతోషం. ఇప్పటికే మన ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన, అక్క సురేఖ గారి నాయకత్వాన గత ప్రభుత్వాలు కనిపించేది చేసి తప్ప భక్తులకు ఎక్కడ కూడా ఉపయోగపడే పనులు చేయలే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజంగా మన గౌరవ కలెక్టర్ గారు, ఇప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు కమిషనర్గా ఉండి అప్పుడున్నటువంటి భాస్కర్రావు కూడా చాలా చాకచక్యంగా ఎన్నో పనులు చేసి గతంలో బంద్ అయిన పనులన్నీ కూడా ఇక్కడ పంతులకు కానీ లేకపోతే వచ్చే భక్తులకు అసౌకర్యంగా ఉన్నటువంటి ఆటో కార్మికులకు ఉపాధితో పాటు గండ దీపం, అదేవిధంగా భక్తులు ఎంతో ఇక్కడ స్వామివారి సన్నిధిలో నిద్రిస్తే మా మొక్కులు తీరుతాయి, మా బాధలు పోతాయని డార్మెంట్ హాల్ కూడా ఓపెన్ చేసి ఒక 9-10 కార్యక్రమాలు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సహాయంతో చేయడం జరిగిందాక. అదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా నాతో అంటుంటాడు, ఇక్కడ తిరుపతి తరహాలో ఈ దగ్గర డెవలప్ చేయాలి, ఎడ్యుకేషన్ విద్యను కూడా తిరుపతిలో ఎట్లుందో మీరు ఒక వారం రోజులు అక్కడ ఉండైనా చూసి yadagiriguttaలో ఆ రకంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఇప్పటికే మన వేద పాఠశాల కూడా 46 కోట్లు, అదేవిధంగా మెడికల్ కళాశాల కూడా మనం వచ్చిన తర్వాత అక్కడ 20 ఎకరాలు అనువైన ప్లేస్లో కొండ మీద పెట్టడం ఈ ప్రాంతం అభివృద్ధికి చాలా దోహదపడుతుంది. కాబట్టి ఏదైతే ఇప్పుడు మా ఎమ్మెల్సీ గారు చెప్పినట్టుగా ఒక పర్యాటక కేంద్రంగా ఒక భక్తుడు వస్తే కనీసం ఒక 4-5 గుళ్ళు విజిట్ చేసి తిరిగి వెళ్ళే విధంగా వాళ్ళకి అన్ని విధాల ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం తీసుకెళ్తే బాగుంటుంది. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి కమిషనర్ గారు మరి ఈ నెల అయిపోయింది అంటుండు. నేనైతే మొన్న చెప్పిన అక్కగారిని కానీ లేకపోతే ముఖ్యమంత్రిని అడిగి మీకు తప్పకుండా ఎక్స్టెన్షన్ ఇప్పిస్తాను చెప్పిన. ఎందుకంటే గుడిలో పట్టుదల ఉండి పనిచేసే వాళ్ళు కావాలి. అలాంటి వాళ్ళు నిజంగా మా అదృష్టమేందో yadadri భువనగిరి జిల్లాకు కలెక్టర్ కానీ ఈవో కానీ ఉన్న చాలా చక్కగా నాకే సూచనలు ఇచ్చి ఈ రకంగా చేద్దామని చెప్పి మీరు ఎప్పుడు మంత్రిగా తోమని చెప్పి సూచనలు ఇస్తారు. కాబట్టి నిజంగా ఈ yadadri క్షేత్రంలో ఆలేరు ఉండడం, అందులో స్థానికంగా నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న జన్మధన్యం దాకా మీ సహకారంతో రాష్ట్ర నలుమూల దేశంలో వచ్చే భక్తులకు ఏ విధంగా సౌకర్యం లేకుండా అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తా అని చెప్పి మాటిస్తూ మీ సహాయ సహకారాలతో ఇంకా కూడా yadadriకి పూర్వంతో పాటు ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా ఏ టెక్నాలజీతో కూడా ఏ కార్యక్రమం చేసినా వాళ్లకు వెలుగులో వచ్చి ఇంకా భక్తులు స్వామివారి డొనేట్ చేసే విషయంలో కానీ స్వామివారిని దర్శించుకునే విషయంలో కానీ సులభతరం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానికి అయ్యేటివన్నీ కూడా మీ సహకారంతో పూర్తి చేస్తా. ఇది నా అదృష్టం.